అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న వారు ఓం దుర్గాయ నమః అని కామెంట్ పెట్టండి. నవరాత్రుల్లో మీకు కలలో దుర్గాదేవి కనిపిస్తే అది శుభమా లేక అశుభమా అనే దాని గురించి ఈరోజు మన ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నవరాత్రులు ప్రారంభమయ్యాయి. అక్టోబర్ పన్నెండు దసరా పండుగతో ముగుస్తాయి కదా. ఈ నవరాత్రుల సమయంలో దుర్గాదేవి కలలో కనిపిస్తుందా, వాటి అర్థం ఏంటి అన్నది ఈరోజు మనం తెలుసుకుందాం. అది మీకు శుభమా లేదంటే అశుభమా సంకేతమా అనేది తెలుసుకోండి. కలలో దుర్గాదేవి కనిపిస్తే ఏంటి అర్థం? మనం నిద్రపోయేటప్పుడు అనేక కలలు వస్తూ ఉంటాయి. కొన్ని విచిత్రమైనవి ఉంటే మరికొన్నిసార్లు అమ్మవారు కనిపించడం, శివుడు కలలోకి రావడం జరుగుతుంది. నేటి నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభమయ్యాయి కదా. అక్టోబర్ మూడు నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభమయ్యాయి. అటువంటి ఈ శుభ సమయంలో మీకు దుర్గాదేవి కల్లో కనిపిస్తే దాని అర్థం ఏంటో తెలుసా? రాత్రుల సందర్భంగా, నవరాత్రుల సందర్భంగా దుర్గాదేవిని తొమ్మిది రూపాల్లో పూజిస్తారు. ప్రతిరోజు గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. మీకు నిద్రపోయేటప్పుడు కలలో అలంకరించిన దుర్గాదేవి కనిపిస్తే అది చాలా శుభప్రదంగా భావించవచ్చు. దీని అర్థం మీకు త్వరలో ఆనంద క్షణాలు రాబోతున్నాయని అర్థం. సమస్యలు తొలగిపోనున్నాయి. రాబోయే కాలంలో కొన్ని శుభవార్తలు వింటారు. వైవాహిక జీవితంలో కష్టాలు తొలగిపోతాయని అర్థం అన్నమాట. ఆలయం కలలో కనిపిస్తే, కలలో మీకు దుర్గాదేవి ఆలయం కలలో కనిపిస్తే అది కూడా శుభ సంకు సూచకంగా మనం చెప్పుకోవచ్చు. స్వప్నశాస్త్రం ప్రకారం అమ్మవారి అనుగ్రహం మీ మీద ఉండబోతుందని చెప్పేందుకు ఇది ఒక సంకేతంగా భావిస్తారు. త్వరలోనే మీ కోరికలు నెరవేరబోతున్నాయని చెప్పడం కోసం మీకు దుర్గాదేవి ఆలయం కనిపించడం ఒక శుభ పరిణామం. అమ్మవారి విగ్రహం కనిపించిందా? కలలో అమ్మవారి విగ్రహం ప్రశాంతంగా కనిపిస్తే అది మంచిదే. దీనివల్ల మీకు శారీరక మానసిక సమస్యల నుంచి బయటపడతారని అర్థం. ఇక వ్యాపారులకు అమ్మవారి అనుగ్రహం పుష్కలంగా లభించబోతోంది. వ్యాపారంలో లాభాలు పొందుతారు. జీవితంలో అనేక కఠినమైన సమస్యల నుంచి బయటపడతారు. అదే మీ కల్లో అమ్మవారు సింహం మీద స్వారీ చేస్తున్నట్లు కనిపిస్తే మీ ఆర్థిక పరిస్థితి బలపడిపోతుందని సంకేతం. మీకున్న ఆర్థిక కష్టాలు తొలగిపోయి సంపద రాబోతుందని దాని అర్థం. అలాగే భవిష్యత్తులో ఆదాయానికి సంబంధించి మంచి శుభవార్తలు కూడా వింటారు. దుర్గాదేవికి ఇష్టమైన రంగు ఎరుపు. అందుకే పూజలో తప్పనిసరిగా ఎరుపు రంగు చునారి సమర్పిస్తారు. మీకు అమ్మవారి కళ్ళు ఎరుపు రంగు దుస్తుల్లో కనిపిస్తే మీకు మంచి రోజులు ప్రారంభం అవుతున్నాయని సంకేతం అనమాట. ప్రగతి పదంలో ముందుకు సాగిపోతారు. పిల్లల వైపు నుంచి శుభవార్తలు అందుతాయి. పెళ్లి కాని వారికి ఈ కల చాలా మంచిది. త్వరలో మంచి జీవిత భాగస్వామి జీవితంలోకి రాబోతున్నారని దాని అర్థం. దుఃఖం బాధల నుండి విముక్తి లభిస్తుందని సంకేతం. వృత్తి వ్యాపారంలో ఊహించని విజయం సొంతం చేసుకుంటారు.
ఒకవేళ మీకు దుర్గాదేవి నలుపు రంగు దుస్తుల్లో ఉగ్ర రూపంలో కనిపిస్తే మాత్రం ఏదో చెడు జరగబోతోంది, మీకు ఏదో చెడు జరగబోతుందని హెచ్చరిక అనమాట. రాబోయే ప్రమాదాన్ని మీకు ముందుగానే హెచ్చరిస్తుందని దాని అర్థం. ఇది వినాశనానికి, చెడుకు సంకేతంగా భావిస్తారు. అలాగే అమ్మవారు కోపంగా కనిపిస్తే మీరు చేస్తున్న పని అసంబద్ధంగా ఉందని అర్థం. వెంటనే మీరు ఏదైనా చెడు పని చేస్తున్నట్లయితే దాన్ని వెంటనే నిలిపేయాలని అర్థం అనమాట. తెలుసుకున్నారు కదా దుర్గా అమ్మవారు కల్లోకి వస్తే ఎలాంటి పరిణామాలు జరుగుతాయన్నది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.